Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో మన ఇంటికి సాయం కోసం ఎవరైనా వస్తే ఎలాంటి వస్తువులు ఇవ్వకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటికి వచ్చిన వారికి పొరపాటున ఇది ఇస్తే మీరు అప్పుల పాలవటం ఖాయం. ఆకలి అన్నవారికి అన్నం, దప్పిక అన్నవారికి నీరు మాత్రమే కాక చేయి చాచిన వారికి సిరి సంపదలను దానం చేసే సందర్భాలు మన జీవితాలలో చాలానే జరుగుతాయి. కానీ మీ ఇంటికి వచ్చిన వారికి పొరపాటును కూడా మీరు కనుక ఇలాంటి వస్తువుల్ని ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. జీవితాంతం మీరు దరిద్రం అనుభవిస్తారు. మనం ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుంది అన్న వివరాలన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా బ్రాహ్మణులకు చాలామంది దక్షిణ ఇస్తూ ఉంటారు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, మీరు దాని యొక్క ఫలితాన్ని పొందాలి అంటే మీరు పేద బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. వారికి ఇష్టమైనది, నష్టం కానివి ఏవైనా సరే మీరు దానం చేసినట్లయితే మీకు శుభ ఫలితం కలుగుతుంది. అలాగే వారికి ఏదైనా మీకు అవసరం లేని వస్తువులు, అలాగే వారికి ఇబ్బంది కలిగించే వస్తువులు కానీ పదార్థాలు కానీ దానం చేసినా కానీ మీరు పుణ్యానికి బదులుగా పాపాన్ని పొందాల్సి వస్తుంది. కాబట్టి దాన ధర్మాలు చేసేవారు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. దానం చేయటం వల్ల దాతకు కీర్తి, పుణ్యం అందుతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే దానం చేసేటప్పుడు ఎల్లప్పుడూ మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల మనకి మంచి బదులుగా చెడు ఎక్కువగా జరుగుతుంది. ముఖ్యంగా వాటిల్లో ఒకటి ఉక్కు వస్తువులు లేదా పాత్రలు. దారిలో లేదా ఎక్కడైనా దొరికిన ఇనుప, రాగి వంటి లోహపు వస్తువులను ఇంటికి తీసుకురాకూడదని, వాటిని ఉపయోగించకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇనుముకి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇలాంటి వస్తువుల్ని దానం చేయటం వల్ల అభివృద్ధి క్షీణిస్తుంది అని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని, ఆరోగ్యానికి మంచిది కాదని పండితులు చెబుతున్నారు. చిరిగిన దుస్తులు, విరిగిన వస్తువులు దానం చేయటం వల్ల మీ యొక్క కుటుంబానికి ఆటంకం కలుగుతుంది. ఇలా చేయటం వల్ల వ్యాపారాలకు నష్టం, జీవనోపాధికి లోటు ఏర్పడతాయని, కాబట్టి ఇలాంటి వస్తువులను దానం చేయవద్దని కూడా మన యొక్క శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే కొబ్బరి నూనె కొందరు ఇతరులకు దానం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో వారికి, మీ కుటుంబ సభ్యులకి తప్ప బయట వారికి కొబ్బరి నూనె దానం ఇస్తే కనుక మీ ఇంట్లో డబ్బు నిలువ ఉండదు. జీవితాంతం మీరు దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.